Hi friends, welcome back to our channel Jeswari collection. Friends, మీకోసం అయితే మంచి కడీ జార్జెట్స్ అండి. ఈరోజు చాలా అంటే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో అయితే తీసుకొచ్చేసాను. వీటికైతే బ్లౌజెస్ అయితే ఉండవు. మీకు కడీ జార్జెట్స్ ఉన్నాయి అండ్ మీకు ఆర్గంజా బెనారసీ జార్జెట్స్ ఉన్నాయి. వీటికైతే బ్లౌజ్ ఉండదండి. No misprint, no damage. మీకు ఐదున్నర మీటర్లు శారీ వస్తుంది. సో కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుకింగ్స్ అయితే చేసేసుకోండి. ఓన్లీ లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. బ్యూటిఫుల్ శారీస్ అండి. అండ్ వన్ మోర్ థింగ్ అండి, బ్యాక్ సైడ్ మీరు చూసుకోవచ్చు క్లియర్గా. ఇది వచ్చేసి మనకి వీవింగ్ వచ్చింది. పదకొండు వందల యాభై రూపాయలు అండి. Single sari also free shipping. ఉన్న శారీస్ అన్ని లైవ్లో అయితే వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. కావాలి అనుకున్న వాళ్ళు బుకింగ్స్ అన్నవి చేసేసుకోండి. వన్ మోర్ బ్యూటిఫుల్ నెమలి పింఛం కలర్ అండి. శారీ చూడండి ఎంత బాగుందో. శారీ అయితే ఓవరాల్గా జిగ్జాగ్ ప్యాటర్న్తో అయితే రన్ అయిపోతుంది. Super classy collection. ఇది వచ్చేసేటప్పటికి చాలా అంటే చాలా బాగుంది. Organza Banarasi georgettes, single sari also free shipping అండి. డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, కావాలి అనుకున్న వాళ్ళు ఆ నెంబర్కి అయితే వాట్సాప్ అయితే చేసేయండి. ఇది చూడొచ్చు మీరు, స్కై బ్లూ కలర్ మనకి పల్లో పాటు వచ్చింది. శారీ వచ్చేసి ఇది వచ్చేసేటప్పటికి మనకి బెనారసీ జార్జెట్ అండి. క్వాలిటీ మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఓన్లీ క్లియరెన్స్ సెల్లో మీకోసం అయితే పదకొండు వందల యాభై రూపాయలకి అయితే ఇస్తున్నాము. And one more beautiful sari, చాలా బాగుంది కదా కలర్ కాంబినేషన్ అయితే. రిచ్ పల్లో అయితే వచ్చేసిందండి. శారీ ఓవరాల్గా ఈ విధంగా అయితే రన్ అయిపోతుంది. సో రేపైతే లైవ్, రేపు ఈవినింగ్ ఫైవ్కి అయితే లైవ్ ఉంటుందండి. తప్పకుండా లైవ్కి అయితే అందరూ అటెండ్ అవ్వండి. ఈరోజు కొంచెం బిజీగా ఉండడం వల్ల లైవ్ అయితే పెట్టలేదు నేను. సో అందుకని మీకోసం ఒక చిన్న వీడియో అయితే రిలీజ్ చేస్తున్నాను. One more beautiful purple colour, purple colour with golden weaving. Golden weaving కాదండి, ఇది కూడా సిల్వర్ వీవింగే. సిల్వర్ వీవింగ్తోనే వచ్చేసింది. సూపర్బ్ ఉంది శారీ మొత్తం మనకి బెనారసీ వీవింగ్తో అయితే రన్ అయిపోతుంది. పల్లో వస్తుందండి, బ్లౌజ్ అయితే రాదు. ఓన్లీ పదకొండు వందల యాభై రూపాయలకి మీకోసం ఇంత మంచి కలెక్షన్. అండ్ ఎవరైనా పేమెంట్ వేసిన వాళ్ళు ఉంటే నాకు కొంచెం కాల్ అయితే మిస్ కాల్ అయితే ఇవ్వండి అమ్మా, ఎందుకంటే టూ త్రీ పేమెంట్స్ వచ్చాయండి. బట్ ఎవరు వేశారు అన్నది నాకైతే ఇప్పటిదాకా క్లారిటీ రాలేదు. సో ఈ వీడియోను కనుక వాళ్ళు చూస్తుంటే నాకు కొంచెం వాట్సాప్లో మేము పేమెంట్ వేసామని చెప్పండి రా. And one more beautiful colour combination. ఈ కలర్ కాంబినేషన్ అయితే అన్నిటికన్నా హైలైట్ అంటే హైలైట్ ఉందండి. ఇది వచ్చేసేటప్పటికి మనకి గజ్జి సాటిన్ టైప్లో అయితే వచ్చింది ఈ శారీ. మీరు చూడొచ్చు, మీకు వీడియో మీరు మీకు వీడియోలోనే శారీ అన్నది చాలా క్లారిటీగా కనిపిస్తుంది. ఫ్యాబ్రిక్ మాత్రం ఇది జార్జెట్ కాదండి, సాటిన్ టైప్లో అయితే వచ్చేసింది. ఓన్లీ మీకోసం eleven hundred and fifty rupees single sari also free shipping. Blouse అయితే రాదు, అది మాత్రం వినండి. One more beautiful sky blue colour sari. పల్లో అయితే రిచ్ పల్లో వస్తుంది. శారీ ఓవరాల్గా ఈ విధంగా రన్ అయిపోతుంది. వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ అండి. సిల్వర్ వీవింగ్లో పల్లో వచ్చింది. శారీ వచ్చేసేటప్పటికి straight zari lines and silver లైన్తో సిల్వర్ బార్డర్తో అయితే రన్ అయిపోతుందండి. Only eleven hundred and fifty rupees. మీకు డిజైన్స్ అన్నవి సూపర్ క్లారిటీగా ఉన్నాయి. ఇది మాత్రం ఆర్గంజా బెనారస్ అండి. అండ్ ఇది వచ్చేసేటప్పటికి మనకి బెనారసీ కడీ జార్జెట్.
దీంట్లో మిక్స్ దీనికైతే పళ్ళు బ్లౌజ్ కూడా వచ్చేసిందండి. కొన్నిటికైతే, అన్నిటికీ బ్లౌజ్ లేదు, దీనికి మాత్రం బ్లౌజ్ వచ్చింది. శారీ వచ్చేసేటప్పటికి ఈ విధంగా అయితే రన్ అయిపోతుంది. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ శారీ అండి. ఎంత బాగుందంటే అంత బాగుంది శారీ అన్నది ఓవరాల్గా. అస్సలు ఇదంతా మనకి జర్రీ వీవింగ్ అండి. మీకు కనిపిస్తున్న లైన్స్ అన్ని జర్రీ వీవింగ్. ఓన్లీ మీకోసం పదకొండు వందల యాభై రూపాయలు. సో అస్సలు మిస్ చేసుకోవద్దు, ఇంత మంచి ఆఫర్. బ్యూటిఫుల్ రెడ్ కలర్ అండి. రెడ్ కలర్కి వచ్చేసేటప్పటికి మనకి గోల్డెన్ వీవింగ్ అయితే వచ్చేసింది. శారీ అయితే ఎక్స్ట్రాడినరీకే ఎక్స్ట్రాడినరీగా ఉంది, చాలా బాగుంది. శారీ వచ్చేసేటప్పటికి డార్క్ రెడ్ కలర్ కావాలి అనుకున్న వాళ్ళు ఈ శారీ తీసేసుకోవచ్చు. బ్యూటిఫుల్ పర్పుల్ కలర్ అండి. పర్పుల్ కలర్లో సింగిల్ పీసే అవైలబుల్ ఉంది. ఎంత బాగుందో చూడండి. ఇది వచ్చేసేటప్పటికి పల్లో పాటు శారీ అన్నది ఓవరాల్గా ఈ విధంగా అయితే రన్ అయిపోతుంది. వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ, నెమలి పింఛం కలర్ అండి. శారీ మొత్తం మనకి ఇదే విధంగా వీవింగ్తో అయితే రన్ అయిపోతుంది. ఫుల్లీ వీవింగ్ శారీస్ అండి ఇవి. మనకి నీమ్ జరీ వీవింగ్ అయితే వస్తుంది. ఇది కూడా మనకి జార్జెట్ అయితే రాదండి. ఇది కూడా మనకి చాలా సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్. శారీ మొత్తం చాలా క్లాసీగా, చాలా అంటే చాలా బాగా వీవింగ్తో అయితే రన్ అయిపోతుంది. ఓన్లీ మీకోసం at the price of eleven hundred and fifty rupees, పదకొండు వందల యాభై రూపాయలకే మీకోసం ఇంత మంచి saris. One more beautiful sari. ఈ శారీస్ మనకి బయట టూ థౌజండ్ ఓత్తులో సేల్ చేస్తున్నారండి. ఇంకా షోరూమ్స్లో అయితే ఫైవ్ థౌజండ్ ఓతున్నాయి. ఇది మాత్రం బెనారసీ కడి జార్జెట్. ఓన్లీ మీకోసం ఈ రోజు చాలా తక్కువ ప్రైస్లో అయితే తీసుకొచ్చేసాము. వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ, ఎంత బాగుందో చూడండి. ఇది కూడా మనకి సాటిన్ టైప్ అయితే వచ్చిందండి ఫ్యాబ్రిక్. అండ్ మనకి బెనారసీ బార్డర్తో అయితే రన్ అయిపోతుంది. ప్లెయిన్ కావాలి అనుకున్న వాళ్ళు ఈ శారీ తీసేసుకోవచ్చు అండి. క్వాలిటీ అయితే ఎక్స్ట్రాడినరీకే ఎక్స్ట్రాడినరీగా ఉంది. వన్ మోర్ పీచ్ కలర్ అండి. పీచ్ కలర్ శారీ మీకు మొత్తం బెనారసీ వీవింగ్తో అయితే శారీ అన్నది రన్ అయిపోతుంది. And one more beautiful sari, చాలా బాగుంది శారీ అయితే. ఈ కలర్ అయితే బాగా హైలైట్ అయిందండి, చాలా బాగుంది శారీ. ఇదిగోండి ఓవరాల్గా మనకి ఫుల్ శారీ జర్రీ వీవింగ్తో అయితే రన్ అయిపోతుంది. నీమ్ జర్రీ అండి ఇది. మీకు single sari also free shipping అండి. పదకొండు వందల యాభై రూపాయలకే ఇంత మంచి హై ఎండ్ క్వాలిటీ బెనారసీ ఉన్నాయి. అండ్ మీకు ఆర్గంజా ఉన్నాయి. అండ్ మీకు కొంచెం సాటిన్ టైప్లో కూడా ఉన్నాయండి. మిక్స్డ్ ఫ్యాబ్రిక్స్ అయితే. వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్ మనకు వచ్చేసేటప్పటికి బార్డర్ వచ్చింది. ఇలాగా స్టెప్ బై స్టెప్ డిజైన్ అయితే వచ్చింది. ఈ డిజైన్ అయితే ఆన్లైన్లో ఫుల్లీ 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 ట్రెండింగ్లో ఉన్న డిజైన్ అండి. అసలు మిస్ చేసుకోకండి. మనకి ఈ ప్రైస్కి వచ్చే శారీస్ కాదు. చాలా మంది అడిగారు గ్రీన్ కలర్, నేనైతే చూసుకోలేదు. వన్ మోర్ పీస్ అయితే అవైలబిలిటీలో ఉంది. సో కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ అయితే చేసేయండి. వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ, ఎంత బాగుందో కదా శారీ అయితే, చాలా బాగుంది. ఇది వచ్చేసేటప్పటికి కడి జార్జెట్ అండి. ఇది మాత్రం జార్జెట్ ఫ్యాబ్రిక్లో అయితే వచ్చేసింది. మీకు పల్లో కూడా చాలా బాగా వచ్చింది. రిచ్ లుక్తో పల్లో అయితే వచ్చేసింది. సో కావాలి అనుకున్న వాళ్ళు సిల్వర్ వీవింగ్లో వచ్చేసిందండి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. Only eleven hundred and fifty rupees. One more beautiful, ఇది కూడా మనకు వచ్చేసి గజ్జి సాటిన్ టైప్లో అయితే వచ్చిందండి. సాటిన్ ఫ్యాబ్రిక్లో వచ్చింది. మొత్తం మనకి బెనారసీ వీవింగ్. ఎంత బాగుందో చూడండి శారీ అయితే ఓవరాల్గా. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ అయితే చేసేయండి అమ్మా.
ఈ డిజైన్స్ కానీ ఈ కలర్స్ కానీ మీరు బయట మార్కెట్లో వెతికినా కనిపించవు. And one more beautiful sari. ఈ శారీ అయితే మీకు జీరో సైజ్ సీక్వెన్స్తో అయితే రన్ అయిపోతుంది. చిన్న టెంపుల్ బార్డర్ వచ్చిందండి. పల్లో పల్లో వచ్చేసేటప్పటికి ఈ విధంగా వచ్చేస్తుంది. చిన్న టెంపుల్ బార్డర్ వచ్చింది, క్లాసీగా ఉంది. అది కూడా మనకి జీరో సైజ్ సీక్వెన్స్ వచ్చింది. ఫ్యాబ్రిక్ వచ్చేసేటప్పటికి జార్జెట్ ఫ్యాబ్రిక్. ఓన్లీ మీకోసం ఇంత తక్కువ ప్రైస్లో అయితే ఇస్తున్నామండి, eleven hundred and fifty rupees. చాలా బాగున్నాయి. వితౌట్ బ్లౌజ్ ఉండడం వల్ల మీకు లెవెన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్కి అయితే వస్తున్నాయండి. బయట అయితే ఈ ప్రైస్లో మీకు ఈ శారీస్ రావు. వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ అండి. ఇది పల్లో పట్టు. మనకు శారీ వచ్చేసేటప్పటికి ఈ విధంగా లైన్స్ తోటి అయితే రన్ అయిపోతుంది. ఇది సీక్వెన్స్ కాదండి, ఓన్లీ జర్రీ లైన్స్ అయితే వచ్చేసాయి. చాలా క్లాసీగా ఉన్నాయి డిజైన్స్ అయితే. So one more beautiful sari. ఎంత బాగుందంటే అంత బాగుంది. టూ సైడ్స్ మనకి బార్డర్ అయితే వచ్చేసింది. శారీ మొత్తం ఈ విధంగా చిన్న చిన్న బుట్టీస్ వీవింగ్ తోటి అయితే రన్ అయిపోతుంది. ఓన్లీ లిమిటెడ్ పీసెస్ ఉన్నాయమ్మా. ఎవరు ఫస్ట్ బుక్ చేసేసుకుంటే వాళ్ళకి. వీడియోని లైక్ చేయండి, లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో అయితే పెట్టండి. స్క్రోలింగ్ ద్వారా వీడియోకి గివ్ అవే అయితే ఉంటుంది. వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్. ఒక్కసారి మీరు డిజైన్ అన్నది చూసుకోవచ్చు, చాలా క్లాసీగా ఉంది. Thank you so much for.